హాయ్ అండి, మళ్ళీ మనం గోల్డ్ షాపింగ్ అయితే వచ్చేస్తాము. గోల్డ్ షాపింగ్ ఎక్కడికి వెళ్తాము? ఇంకేముంది, మన రాజమండ్రిలో ఉన్న joyalukkas అయితే వచ్చేస్తాము. joyalukkas collection నేను వేరే అస్సలు చెప్పక్కర్లేదు, వెళ్ళిన ప్రతి ఒక్కరికి తెలుసు. చూసారు కదా మా వదిన వేసుకున్న ఈ హారం ఎంత అద్భుతంగా ఎంత అందంగా ఉందో. మొక్క మా వదిన వేసుకున్న హారమే కదండి, ఇక్కడ ఉన్న ప్రతి హారాలు, కాసుల పేర్లు, ప్రతి వస్తువు కూడా చాలా అద్భుతంగా ఉంది. మన ఒంటి మీదకి వచ్చిన బంగారం మన ఇంట్లోకి రావాలంటే ఇక్కడ ఒక చిన్న చిట్కా అయితే ఉంది. అదేమీ లేదండి, ఒక్క స్కీమ్ కట్టుకుంటే చాలు, మనకు వీళ్ళు 10 నెలలు పోయిన తర్వాత తరుగు మజూరీ లేకుండా ఆ వస్తువుని మనం ఎంతైతే కొంటామో దానికి తగ్గ మజూరీ లేకుండా ఇస్తారు. ఇక్కడ ఉన్న బ్యాంగిల్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో, చక్కగా వెరీ న్యూ కలెక్షన్, ప్రతిదీ కూడా చాలా అందంగా ఉంది. మీరు కూడా ఒక స్కీమ్ కట్టి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ మేము ఎందుకు వచ్చామో చెప్పలేదు కదా, ఇదిగో ఈ పాపడి బిళ్ళ కొనడానికి అయితే వచ్చేసాము. చూసారు కదా ఇక్కడ ఉన్న కలెక్షన్లు ఎంత బాగుందో. పాపడి బిళ్ళ అయితే తీసేసుకున్నాము, చక్కగా చాలా బాగుంది. మీరైతే చూసేయండి, ఇక్కడ ఉన్న కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది. ప్రతిసారి నేను ఇలానే అబ్బురపోతూ ఉంటాను. ఇక్కడ ఉన్న కలెక్షన్ చూసారు కదా, లాకెట్స్ కానీ నేను వేసుకున్న ఈ హారం ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే చెప్పండి. చక్కగా బ్యాంగిల్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.